మొదటి ప్రశ్న తల లేకుండా వారం రోజులు జీవించే ప్రాణి ఏది ఏ సీతాకోక చిలుక ఈగ సి బొద్దింక డి తూణీగా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ బొద్దింక బొద్దింక తల లేకుండా వారం రోజులు జీవిస్తుంది రెండవ ప్రశ్న చెడిపోయిన కిడ్నీలను బాగుచేసే ఆహారం ఆప్షన్ ఏ గింజలు బి పునర్నవాకు సి ఆకుకూరలు డి ఉలవలు పునర్నవాకు ఇది కనిపిస్తున్నదే పునర్నవాకు ఇంకా మూడో ప్రశ్న ప్రతి సంవత్సరం ఏజీవి కారణంగా ఎక్కువ ప్రాణాలు పోతూ ఉంటాయి ఆప్షన్ ఏ చీమ ఆప్షన్ బి దోమ ఆప్షన్ సి కుక్క ఆప్షన్ డి బలి ద కరెక్ట్ ఆన్సర్ ఈస్ దోమ ఈ దోమలు కుట్టడం వల్లనే మనకు అనేక రోగాలు వస్తూ ఉంటాయి నాలుగవ ప్రశ్న ప్రముఖ కంపెనీ గూగుల్ లోగోలో ఎన్ని రంగులు ఉంటాయి ఏ ఐదు బి నాలుగు ఏడు డి మూడు ద నాలుగు తర్వాత ప్రశ్న కర్ణాటక విజయనగర సామ్రాజ్య కట్టడాలకు ప్రసిద్ధి గాంచిన నగరం ఆప్షన్ ఏ బెంగళూర్ బి హంపి సి మంగ్లూర్ డి మనగోర్ ద కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి హంపి తర్వాత ప్రశ్న సునామీ ఏ భాషకు చెందిన పదం ఆప్షన్ హే అరబిక్ బి జపానీస్ సి రష్యన్ డి ఇస్లామిక్ ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ జపానీస్ తర్వాత ప్రశ్న మన చేతికి ఉండే శక్తిలో సగం ఏ వేలు ద్వారా వస్తుంది ఆప్షన్ ఏ చిటికెన వేలు బి ఉంగరం వేలు సి చూపుడు వేలు డి బొటన వేలు ద కరెక్ట్ ఆన్సర్ ఈజ్ చిటికెన వేలు